Hindu Dharmam ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈరోజు day four of international yoga day. So ఈరోజు చెప్పాను కదా, మేము ముందు చూస్తే ముందంతా కూడా ఫేస్ ప్రాబ్లమ్స్, స్కిన్ గ్లో ఎలాగా, యాంటీ ఏజింగ్, రింకిల్స్ అటువంటివన్నీ కూడా పోవడం ఎలా అనే వాటి గురించి ఈ వన్ టూ త్రీ డేస్లో చెప్పాను. ఇప్పుడు మనం కొంచెం ఏమంటాము ప్రాబ్లమ్స్ వైపు వెళ్దాం. ఓకే, సో ప్రాబ్లం అనగానే అందరికీ గుర్తొచ్చేది ముందు ఏంటండి? బ్యాక్ పెయిన్ కదా. ఇది లేడీస్ కాదు, జెంట్స్ కాదు, ఆల్మోస్ట్ అందరికీ, ఈవెన్ పిల్లలకు కూడా బ్యాక్ పెయిన్ అని అంటూ ఉంటారు. సో ఈ బ్యాక్ పెయిన్ అనేది మనం చాలా ఇష్యూ అన్నమాట సొసైటీలో చాలామందికి, అంటే ఏజ్తో సంబంధం లేకుండా ఆల్మోస్ట్ అందరికీ ఉండే ఇష్యూ ఏంటి ఒకటే ఉందా అంటే బ్యాక్ పెయిన్ పక్కా అది. దాని తర్వాత నెక్ పెయిన్. నెక్ పెయిన్ తర్వాత ఇంకొకసారి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మనము బ్యాక్ పెయిన్ గురించి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు ఈ బ్యాక్ పెయిన్ అనేది అసలు ఎందుకు వస్తుంది, ఏం చేస్తే అసలు ఏంటి అనేది మనం చూసుకుంటే, మన లైఫ్లో అండి మార్నింగే లెగుస్తాం. మార్నింగే లెగిసాక ఏం చేస్తాం మనము? ఎక్సర్సైజ్లు ఇటువంటివి ఏమి ఉండవు కదా. మ్యాక్సిమం లెగుస్తాము, లెగిసిన తర్వాత బాత్రూమ్కి వెళ్తాం, బాత్రూమ్ తర్వాత స్నానం చేస్తాం, స్నానం చేసిన తర్వాత ఫోన్ చూసుకుంటాం, తర్వాత తింటాం, తిన్న తర్వాత క్యారేజ్ పట్టుకుని ఆఫీస్కి, స్కూల్స్కి ఎవరి దారిన వాళ్ళు ఇక వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయేది మ్యాక్సిమం ఎలా ఉంటుంది, బైక్స్ మీదే ఉంటాయి కదా. కార్లు, బస్సులు చాలామంది తక్కువ వాడతారు, బట్ ఎక్కువ బైక్స్ మీద ఉండే వాళ్ళకి ఈ బ్యాక్ పెయిన్ అనేవి వస్తున్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఈ ఈ స్విగ్గీ, జొమాటో ఆ రైడర్స్కి, ర్యాపిడో ఇటువంటి రైడర్స్కి అయితే ఇంకా చాలా ప్రాబ్లం అండి. ఎందుకు అనంటే వాళ్ళు చాలా వరకు అంటే ఆల్మోస్ట్ వాళ్ళ పనే డ్రైవ్ చేయడం. అంటే పొద్దున్న తొమ్మిదింటికి ఎక్కాడంటే వాడు రాత్రి పన్నెండింటి వరకు డ్రైవ్ చేస్తూనే ఉంటాడు. చెప్పాలంటే కొంతమంది అలా చేసేవాళ్ళు ఉన్నారు. ఎందుకు అనంటే మనీ కావాలి, బట్ మనీ కోసం వాళ్ళ బ్యాక్ పెయిన్ని పెంచుకున్న వాళ్ళు అవుతున్నారనమాట. సో అది కొంచెం బాధాకరమైన విషయమే, బట్ యా మనం చేసే పనులే అనమాట. మనం చేసే వర్క్, బైక్ మీద వెళ్ళడం, రాంగ్ పోస్చర్, కుర్చీలు అంటే మ్యాక్సిమం ఇప్పుడు ఇంతకుముందు అంటే అలా స్టడీగా కూర్చున్న కుర్చీలు వస్తున్నాయి. ఇప్పుడు ఏంటి ఆఫీస్లో స్వివెల్ చైర్స్ అంటారు, అంటే ఇట్లా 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 తిరిగే చైర్స్ అనమాట. ఆ తిరిగే చైర్స్ వల్ల ఏమవుతుంది, స్ట్రైట్గా కూర్చోం మనం, ఇట్లా ల్యాప్టాప్ ముందో లేదంటే సిస్టమ్ ముందో ఇలా కూర్చుంటే పర్లా, బట్ ఇట్లా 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 పక్కకి పక్కకి తిరగడంతో ఏంటంటే రాంగ్ పోస్చర్ అవుతుంది అనమాట. అనవసరంగా మీరు మీ నడువుని అంటే వెన్నుపూసని ఇట్లా తిప్పుతున్నారు, తిప్పడం వల్ల కూడా మీకు బ్యాక్ పెయిన్ అనేది పెరుగుతున్నది.
ఆ తర్వాత ఇంకేమున్నాయి, ఇంకా ఎక్కడెక్కడ మీరు ఏమంటాము ప్రాబ్లమ్స్ వచ్చే ఉన్నాయి అని అంటే, మోస్ట్ అంటే అసలు డే మొత్తంలో కూడా మీరు ఒక పని అసలు చేయరు, ఎవరూ చేయరు. ఏంటి అది? పెన్ను కింద పడింది తీసుకుంటాం, లేదంటే ఏదో కింద ఉన్నది ఇలా తీసుకుంటాం. అంటే ముందుకు వంగడం అనేది జరుగుతుంది కానీ వెనక్కి ఇలా ఎప్పుడు వంగుతామండి మనం? అసలు అసలు రోజులు ఎప్పుడైనా వంగుతాము మనం? అసలు వంగే వంగం. సో ఎప్పుడు కూడా ఇట్లా ముందుకి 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 బెండ్ అయ్యి ఏమవుతుందంటే ఆ బ్యాక్ పెయిన్ అనేది పెరుగుతుంది. మీరు ఎప్పుడైతే ఇట్లా కొంచెం వెనక్కి కూడా బ్యాక్ని అంటే ఈ యొక్క నడువుని ఎప్పుడైనా కొంచెం ఇలా వెనక్కి మీరు విరిస్తే కదా మీకు ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఎప్పుడు కూడా ముందుకే బెండ్ అవుతూ ఉంటాం. సో ముందుకు కాదు బ్యాక్కి కూడా బెండ్ అయ్యే కొన్ని స్ట్రెచ్ ఆసనాస్ అనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే మనము ప్రాబ్లం ఎక్కడున్నది, కాజ్ అనేది మనం తెలుసుకున్నాం కాబట్టి మీరు వీటిని కొంచెం క్లియర్ చేసుకోండి. ఇప్పుడు మీరు ర్యాపిడోనే కాదు ఇంకేమన్నా వేరే ఆప్షన్ ఉంటే మీరు ఆ బైక్ డ్రైవింగ్ ఆపేసి వేరే ఆప్షన్కి వెళ్ళండి. అంటే బైక్ డ్రైవింగ్ నుంచి కార్ డ్రైవర్గా మారండి. Are like దూర ప్రయాణాలు ఉన్నాయి, దూర ప్రయాణాలు ఓన్లీ బండి మీద వెళ్తానండి, నాకు ప్యాషన్ అండి బండి అంటే, లేదంటే స్టైల్గా ఉంటుందండి అనే దానికన్నా బస్సులో వెళ్ళండి. బస్సులో వెళ్తే మీకు ప్రశాంతంగా కూర్చుంటారు, ఒక డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు, మీరు వెళ్ళాల్సిన చోటకి మీరు సేఫ్గా వెళ్ళిపోతారు కదా. సో ఇటువంటి చిన్న చిన్న చేంజెస్ చేసుకోండి, మీ బ్యాక్ పెయిన్ని కొంచెం తగ్గించుకోండి. ఓకే, అండ్ పడుకునేటప్పుడు కూడా, యా ఇది కూడా మీకు చెప్పాలి, పడుకునేటప్పుడు కూడా మనం ఎలా పడుకుంటాము? ఇష్టం వచ్చినట్టు పడుకుంటామండి. ఇలా పడుకుంటాం, ఇలా పడుకుంటాం, కాసేపేకి ఇలా పడుకుంటాం. సో అన్ని విధాలుగా ఈ నడువుని అటు ఇటు తెగ తిప్పేసేయడం వల్ల ఏమవుతుందంటే నడుముకి చాలా డ్యామేజ్ జరుగుతుందన్నమాట. సో ఈ డ్యామేజ్ని మళ్ళీ మనం నార్మలైజ్ చేసుకుందాం. ఎలా చేసుకుందాము అని అంటే కొన్ని ఆసనాలు ఉన్నాయి, ఆ ఆసనాలు మీకు చూపిస్తాను, మీరు కూడా నాతో పాటు చేయొచ్చు. ఇది ప్రాబ్లం లేదు, బ్యాక్ పెయిన్ ఉన్నా నెక్ పెయిన్ ఉన్నా కూడా ఎవరైనా చేయొచ్చు. సో నాతో పాటు చేయండి. ఓకే, ఫస్ట్ ఆసనానికి వద్దాం. ఇది క్యాట్ కౌ పోస్చర్ అంటే. ఓకే, సో ఇప్పుడు ఈ క్యాట్ కౌ పోస్చర్ని మనం ఏం చేద్దాము అని అంటే స్టార్ట్ చేద్దాం. ఒక్కొక్క దాంట్లో ఒక పది సెకండ్లు ఉందాం మనం. ఓకే, సో ముందైతే బ్యాక్ స్ట్రెచ్, నడుము కిందకి వెళ్తుంది, తల పైకి వస్తుంది. ఈ విధంగా ఈ పొజిషన్లో పది సెకండ్లు ఉండండి. One two three four five six seven eight nine and ten. Okay, relax, normal position. ఆ తర్వాత ఆపోజిట్, తల లోపలికి వెళ్తుంది, బ్యాక్ పైకి వస్తుంది. Okay, start. One two three four five six seven eight nine ten. Relax.
ఇదండి. ఈ విధంగా మీరు అప్ అండ్ డౌన్ మీరు ఈజీగా త్రీ టైమ్స్ నుంచి ఫైవ్ టైమ్స్ చేయొచ్చు. అంటే ఇప్పుడు నేను ఒక సెట్ చేశాను, ఇటువంటి సెట్స్ మీరు మూడు చేయొచ్చు, లేదు అంటే ఐదు చేయొచ్చు. ఈ విధంగా చేస్తే మీకు బాగుంటుంది. ఓకే, ఫస్ట్లోనే ఐదు చేసేసి అనవసరంగా ఏమంటాం నడుము మీద, అంటే మీకు ఆల్రెడీ ప్రాబ్లం ఉంది కాబట్టి చెప్తున్నా, ఎటువంటి ప్రాబ్లం లేని వాళ్ళు ఐదు సెట్లు నిర్భయంగా చేసేసుకోవచ్చండి. కానీ మీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ అనేది ఉంటే మీరు ఐదు సెట్లు చేయొద్దు, ఓన్లీ ఒకటే చేయండి. ఫస్ట్ ఒకటి చేసిన తర్వాత మూడో వాటికి ఒక వారం తర్వాత వెళ్ళండి. అట్లీస్ట్ ఒక మూడు రోజులన్నా ఓన్లీ ఒక సెట్టే చేయండి. ఆ తర్వాత మూడు సెట్లకి వెళ్ళండి. మూడు సెట్లు ఒక రెండు వారాలు చేయండి. రెండు వారాలు చేసి నాకు బాగుంది, కొంచెం బెటర్గా ఉన్నది, నడుము నొప్పి అనేది తగ్గింది అని మీకు అనిపిస్తే అప్పుడు మాత్రమే ఐదు సెట్లకి వెళ్ళండి, లేదంటే మూడు సెట్ల దగ్గర ఆపేసేయండి. ఓకే, సో ఇదండి. ఈ ఆసనం మీరు చేస్తే మీకు డెఫినెట్గా మీకు చాలా బాగుంటుంది. ఇది ఏంటనంటే మీరు పొద్దున్నే లెగవంగానే మీ బెడ్ మీద కూడా చేసేసుకోవచ్చు అనమాట ఈ ఆసనం. సో అంత బ్యూటిఫుల్ ఆసనం ఇది. సో బెడ్ మీద చేయొచ్చు, లేదంటే దీనికి దీనికి కూడా ఎటువంటి టైము లేదు, మార్నింగే చేయాలి, లేదంటే మధ్యాహ్నమే చేయాలి, సాయంత్రమే చేయాలి, ఇటువంటిది ఏమీ లేదు. జస్ట్ that మీ పొట్ట ఖాళీగా ఉన్నదా లేదా చూసుకోండి, అది ఇంపార్టెంట్. పొట్ట ఖాళీగా లేకుండా చేశారు అని అంటే మీరు ఇబ్బంది పడతారు. ఇదే కాదు, ఏ ఆసనం అయినా అంతే. So minimum three hours gap ఉన్నదా లేదా చూసుకోండి. సో అందుకే అంటారు అందరూ లెగంగానే స్టార్ట్ చేసేసారనుకోండి, అప్పుడు పొట్ట ఖాళీగా ఉంటుంది కాబట్టి చేసేసేయచ్చు. సో ఇదండి. ఓకే, ఇప్పుడు మనం రెండో ఆసనానికి వెళ్దాం. రెండో ఆసనం పేరు భుజంగాసన. భుజంగాసన అని అంటే మనం ఒక పాము, మామూలు పాము కూడా కాదండి, తాచుపాము. అది ఏ తాచుపాము? పడగ విప్పిన తాచుపాములాగా ఉంటా ఉంటా, అందుకని చెప్పి దీనికి ఆ పేరు పెట్టారు. సో ఇది కూడా అంతే, పాము ఇట్లా లేస్తుంది కదా, ఇట్లా లేచి ఇట్లా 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 అంటుంది. సో అంత పవర్ఫుల్గా మనం కూడా మన బ్యాక్ని అట్లా స్ట్రైట్గా లేపడంతో ఏమవుతుంది అని అంటే మన బ్యాక్ అంతా కూడా చాలా స్టిఫ్గా అవుతుంది అనమాట. ఫస్ట్లో చెప్పాను కదా ఇందాక ఏమని, మనం ఎప్పుడు కూడా ముందుకు వంగడమే కానీ అసలు వెనక్కి అనేది అసలు ఎప్పుడు చేయమన్నమాట. అంటే చేయాల్సిన అవసరం ఎప్పుడు రాదు కదా మనకి. రోజు ఇప్పుడు ఏదో కింద ఏదన్నా పడిందంటే తీసుకుంటాం, పైన అనుకో ఇట్లా తీసుకుంటాం, వెనక ఇలా ఇలా వెళ్ళి ఏం తీసుకునే ఉండవు కదా మనం చేసే పనుల్లో. సో అందుకని మనం చెయ్యం. సో ఇప్పుడు మనం అదే చేద్దాం, అది చేసి మనం బ్యాక్ని అంతా కూడా మళ్ళీ రీస్టోర్ చేసుకుందాం. ఓకే, దీనికండి మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ బోర్లా పడుకోవాలి. బోర్లా పడుకున్న తర్వాత నేను చెప్తాను, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్దాం. కాళ్ళు వచ్చేసి కొంచెం వైడ్లో ఇలా పెట్టుకోండి, గ్యాప్ పెట్టుకుని ఇలా దగ్గరగా పెట్టుకోవద్దు, దూరం పెట్టుకోండి. అండ్ కాళ్ళు ఇలా కాదు, ఇలా పెట్టుకోవాలి.
ఓకే, ఇలా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇలా కూడా చేయొచ్చండి. రెండు చేతులను ఇలా పెట్టి ఇలా కూడా ఉండొచ్చు, మీ ఇష్టం. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. మీకు ఇలా కంఫర్టబుల్ ఉందా, లేదు అంటే ఇలా కంఫర్టబుల్గా ఉందా చూసుకుని మీరు చేసుకోండి. రైట్. సో దీని తర్వాత ఆసనానికి ఎలా చేయాలనేది చూద్దాం. ఇప్పుడు కాళ్ళు రెండు దగ్గర తెచ్చుకోండి, రెండు స్ట్రైట్గా పెట్టుకోండి. బాగా దగ్గరగా తెచ్చుకున్న తర్వాత చేతులను మీరు మీ భుజాల కింద ఉండాలి. ఇది మీ షోల్డర్ అయితే మీ షోల్డర్ కిందే ఉండాలి, ముందు ఉండకూడదు, వెనకాల ఉండకూడదు, సపరేట్గా దూరంగా ఉండద్దు. కరెక్ట్గా షోల్డర్ కిందే ఉండాలి. ఉన్న తర్వాత మీరు నుదురుని నేలకి టచ్ చేసి అని గాలి పీల్చుకుని, పీల్చుకున్న తర్వాత చేతుల సపోర్ట్ ఎక్కువ లేకుండా, అంటే ఇప్పుడు ఇలా లేపా అనుకోండి, నేను ఇంత లెగుస్తాను, కానీ చేతుల సపోర్ట్ అంటే చేతులు ఇలా తీసేసేయండి అన్నాను అనుకో, ఇలా పడిపోతాను కదా. అట్లా చేతుల సపోర్ట్ ఎక్కువ లేకుండా చేతులు ఇలా లేపినా సరే మీరు ఎంత ఉంటారో అంతవరకు మీరు చేయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ let's say ఇదిగో నేను ఇక్కడ వరకు చేయగలను, చేతుల సపోర్ట్ తీసేసాను అనుకో, ఇక్కడ వరకు ఉంది. సో ఇలా ఓకే, ఇలా అయితే చేయొద్దు. ఓకే, సో మీకు ఎక్కడి వరకు వీలవుతుందో అక్కడ వరకు బాగా నడువుని బ్యాక్కి ఇట్లా ఈ విధంగా స్ట్రెచ్ చేయండి. బాగా స్ట్రెచ్ చేసి ఎంత వీలైతే అంతవరకు కంప్లీట్గా బ్యాక్ అని ఉండండి. ఈ విధంగా టెన్ సెకండ్స్ ఉండండి. Okay, start. One two three four five six seven eight nine and ten. Relax. చూసారు కదా, కింగ్ కోబ్రా సర్పం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనం మన నడువుని ఇట్లా లేపామన్నమాట. అలా లేపడం వల్ల ఏమవుతుందంటే మనకి కంప్లీట్గా బ్యాక్ అంతా కూడా ఒక్కసారి ఇలా విరిచినట్టు అనిపిస్తుంది అండ్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది అనమాట. ఎందుకంటే వెనక్కి ఎప్పుడు వంచం కదా, ఒక్కసారి వంచేసరికి ఏమవుతుందంటే చాలా రిలీఫ్ ఫీల్ అవుతుంది. రిలీఫ్ ఫీల్ అయ్యి మళ్ళీ అంతా కూడా నార్మల్గా అడ్జస్ట్ చేసుకుంటుంది. సో దీన్ని కూడా మీరు ఒక మూడు సార్లు మూడు సార్లు ఒక్కొక్కసారి పదిహేను సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ల వరకు ఉండడానికి ప్రయత్నించండి. ముప్పై సెకండ్లు చాలు, దానికన్నా ఎక్కువ అవసరం లేదు. ముప్పై సెకండ్లు ఉండి అలా ఒక మూడు సార్లు చేయండి, సరిపోతుంది. ఓకే, ఇది నెంబర్ టూ.
ఓకే, ఇప్పుడు మనం మూడో ఆసనానికి వెళ్దాం. దీని పేరు సేతుబంధాసన. సేతుబంధాసన మీకు ఒకవేళ కష్టంగా అనిపిస్తే దీన్ని వదిలేసేయండి. దీని ముందు చెప్పిన ఆసనం ఉంది కదా, అదొక్కటి సరిపోతుంది. కానీ సేతుబంధాసనం కూడా మీరు చేయగలరు అనిపిస్తే మాత్రం చేయండి. ఓకే, ముందే చెప్తున్నాను, మీకు ఒకవేళ కష్టంగా ఉంటే చేయొద్దు. ఇందాక చెప్పాను కదా, ఆసనం అయితే ఎవరైనా చేయొచ్చు, సో అది చేయండి. ఇది మీకు కుదిరితేనే చేయండి. ఓకే, నేను చేసి చూపిస్తాను, కుదరకపోతే వదిలేసేయండి. ముందుగా మీరు ఇలా దీన్ని దండాసన అంటారు. సో దండాసనంలోకి వచ్చి కాలు రెండు దగ్గరికి పెట్టుకోండి. దగ్గర పెట్టుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా పెట్టుకుని చేతులు ఇలా పెట్టుకుని, లేదు ఇలా నాకు కష్టంగా ఉన్నది అనుకుంటే మీరు ఇలా కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా వీలైతే అలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే సేతుబంధాసన. అసలు సేతుబంధాసన అంటే అర్థం ఏంటి అని అంటే, సేతుబంధ అంటే ఒక బ్రిడ్జ్ అండి. మనం ఒక బ్రిడ్జ్లా ఉంటాం అనమాట. మన హైదరాబాద్ చుట్టూ మనకు తెలుసు బోల్డ్ ఫ్లైఓవర్లు ఉన్నాయి. ఏ విధంగా ఉంటాయి ఫ్లైఓవర్స్? ఇలా వెళ్తుంది, ఇలా పైకి వెళ్తుంది, మళ్ళీ ఇలా కిందకి వెళ్తుంది కదా. అదేవిధంగా మనం ఏంటంటే మన కాళ్ళ దగ్గర నుంచి మన ఈ నుదురు వరకు, లేదు అని అంటే ఈ గెడ్డం వరకు కూడా ఇలా ఒక ఇంక్లైన్డ్ పొజిషన్లో ఉండాలన్నమాట. ఇది మన కాలైతే ఇది మన గెడ్డం అవ్వాలి. ఇలా స్ట్రైట్గా స్టిఫ్గా ఉండడానికి ప్రయత్నించాలి మనం. అది సేతు బంధాసన. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. జస్ట్ ఒక పది సెకండ్ల నుంచి పదిహేను సెకండ్ల వరకు ఉండడానికి ప్రయత్నించండి. ఓకే, రైట్. ఇప్పుడు కాళ్ళు రెండు దగ్గరికి, చేతులు రెండు దగ్గరికి, బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకుని, ఆ తర్వాత సారీ బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకుని చేతుల్ని కాళ్ళని ఈ విధంగా ఇట్లా లేపండి. ఇంతే. తల వెనక్కి ఉంటుంది. ఇలా ఒక పది సెకండ్లు ఉండండి. ఆ తర్వాత రిలాక్స్. సేతుబంధాసన కూడా బ్యాక్ పెయిన్కి చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది స్టార్టింగ్. ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ ఆసనాన్ని మీరు రెండు మూడు సార్లు ఒక రెండు మూడు వారాలు మీరు చేసిన తర్వాత అప్పుడు మీరు దీనికి రండి, అప్పుడు మీరు చేయొచ్చు. స్టార్టింగే చేయాలి అని అయితే అనుకోకండి, ఎందుకు అని అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. రైట్. సో దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి అని అంటే, మీరు ప్లాంక్ అంటాం, జిమ్కి వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది. జిమ్కి వెళ్ళి ప్లాంక్లో ఉంటామండి, ప్లాంక్ ఉంటే ఫుల్ ఏమంటాం పొట్టండి తగ్గుతుందండి అంటారు కదా. సో మీరు అబ్జర్వ్ చేస్తే ప్లాంక్ ఆపోజిట్ ఇది. అంటే మీరు వెనక్కి ఉంటున్నారు, కాళ్ళ నుంచి ఇక్కడ వరకు కూడా స్టిఫ్గా స్ట్రైట్గా ఉంచుతున్నారు, ఏ మూమెంట్ లేకుండా అట్లాగే ఉంచుతున్నారు. సో ఫ్రంట్గా ఉంటే పొట్టకి మంచి ఎఫెక్ట్ వచ్చి యాబ్స్ వచ్చినప్పుడు, బ్యాక్ ఉండి బ్యాక్కి మంచి స్ట్రెంత్ వచ్చి బ్యాక్ స్ట్రెంత్ పెరగదు అనడానికి ఏముందండి? సో ఇది ఏం చేస్తుందంటే బ్యాక్ని బాగా స్ట్రెంత్ చేస్తుంది అనమాట. అలాగే స్ట్రైట్గా ఉండడం వల్ల ఫుల్గా స్ట్రెంత్ అయ్యి చాలా బెటర్ అవుతుంది. అందుకని ఇది చాలా యూస్ఫుల్ అండి. ఈ యొక్క మూడో ఆసనం చాలా యూస్ఫుల్. అండ్ ఆల్సో చెప్పాను కదా, కొంచెం కష్టమే డెఫినెట్గా నేను ఒప్పుకుంటాను. సో మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేసుకుని మెల్లమెల్లగా చేయండి. అండ్ ఈ బ్యాక్ పెయిన్ గురించి అంటే నాకు తెలిసి బ్యాక్ పెయిన్ లేని వాళ్ళు ఎవరూ లేరు, మ్యాక్సిమం అందరికీ ఉంది. కూర్చునే పోస్చర్ దగ్గర నుంచి మన యొక్క అలవాట్ల వల్ల మనకి ఈ ప్రాబ్లమ్స్ మనమే కొని తెచ్చుకుంటున్నాం చెప్పాలంటే. సో జస్ట్ ఆసనాలనే కాదు, మన లైఫ్ స్టైల్ని కూడా మనం మార్చుకోవాలండి. మన లైఫ్ స్టైల్ని మనం మార్చుకున్నప్పుడే మనం ముందుకి ప్రోగ్రెస్ అవుతాం కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మంచిగా ఒక కారు తీసుకున్నారు, వర్షం బాగా పడింది, బురదలో వెళ్ళారు. బురదలో వెళ్ళారని చెప్పి తీసుకొచ్చి మొత్తం అంతా పొద్దున్నే కడిగారు. కడిగితే మళ్ళీ మీ ఓనర్ వెళ్ళి ఆ కారుని మళ్ళీ బురదలోనే తీసుకెళ్ళి మళ్ళీ సాయంత్రం తీసుకొచ్చాడు అనుకోండి, మీకు ఎలా అనిపిస్తుంది? నేను ఏం చేసినా ఇలాగే తీసుకొస్తాడు, ఈ మాత్రం దానికి నేను ఎందుకు చేయాలి అన్నట్టు అనిపిస్తుంది కడిగేవాడి ఫీలింగ్ కదా. అలాగే మన బాడీ కూడా అంతే, మనం కష్టపడి ఎక్సర్సైజ్లు చేసి అది చేసి ఇది చేసి బాడీని అంతా సెట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం చేసే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల, లైఫ్ స్టైల్ యాక్టివిటీస్ వల్ల, వీటి వల్ల మళ్ళీ మనం చెత్త చేసుకుని మళ్ళీ తీసుకెళ్ళాం అనుకోండి, మన బాడీకి కూడా ఏమనిపిస్తుంది అండి, నేను ఇదంతా ఎందుకు చేయాలి, వీడు ఎలాగో పాడు చేసేసుకుంటున్నాడు వీడి బాడీని, ఆ మాత్రం దానికి నేను ఎందుకు బాగు చేయాలి అన్నట్టు గివప్ చేసేస్తుంది అనమాట. సో అటువంటి ఫీలింగ్ బాడీకి తెప్పియకుండా మీరు అన్నీ కొంచెం లైఫ్ స్టైల్లో చెప్పాను కదా, చిన్న చిన్న చేంజెస్ చేసుకుని మంచిగా చేసుకోండి. ఈ యోగా అనేది చాలా పాతది కాబట్టి, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నది కాబట్టి, ఎన్నో ఋషులు మహర్షులు చాలా చాలామంది యోగా గురించి చెప్పారు కాబట్టి దీన్ని మీరు ప్రతిరోజు వాడుకోండి, మీ హెల్త్ని మీ లైఫ్ని బెటర్ చేసుకోండి. సో మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.